తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి చాలా కాలంగా ఉంది. అయితే అది మరో మెట్టు పైకెక్కింది. అనకాపల్లి బీజేపీ ఎంపీ పైన సీఎం రమేష్ పై ఆయనకు సంబంధించిన సంస్థగా చెప్పుకుంటున్న రుత్విక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీపై బీఆర్ఎస్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. సహజంగా 5 లక్షల కన్నా ఎక్కువ విలువైన కాంట్రాక్ట్ పనులు టెండర్స్ కాల్ చేసి ఎవడైతే L1గా నిలుస్తారో అతనికి అప్పచెప్తూ ఉంటారు ఆయా కంపెనీలకి. ఒక 5 లక్షలు 5 లక్షల లోపు పనులు అయితే ఇంజనీర్లు ఎవరికైనా అప్పగించుకోవచ్చు. కానీ పెద్ద పెద్ద ప్రాజెక్టుల పనులన్నీ కూడా ఆన్లైన్ టెండర్స్ వచ్చేసాయి. ఆ టెండర్స్ దాఖలు చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు ఎవరైతే తక్కువ కోట్ చేస్తారో వాళ్ళకి L1గా నిలిచిన వారికి ఇస్తూ ఉంటారు. అదంతా కామన్. అయితే కేటీఆర్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు, దాంతో సీఎం రమేష్ కూడా ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. సహజంగా అయితే సీఎం రమేష్ చాలా రిజర్వ్డ్గా ఎవరి మీద ఆరోపణలు చేయడు. ఆయన పొలిటీషియన్ అయినా ఫుల్ టైం పొలిటీషియన్గా ఉండడు, కొంచెం వ్యాపారాలు అవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఇక కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఏంది? రేవంత్ రెడ్డి ఆంధ్ర వాళ్ళతో చేతులు కలిపి కాంట్రాక్టులన్నీ ఆంధ్ర వాళ్ళకి కట్టబెట్టి కమిషన్లు దొబ్బుతా ఉన్నాడు అని చెప్పి 1650 కోట్ల రూపాయల విలువైన కాంట్రాక్ట్ని, రోడ్డు కాంట్రాక్టుల్ని రుత్విక్ ఇప్పించాడు అని వెంటనే సీఎం రమేష్ లైన్లోకి వచ్చాడు. సహజంగా అయితే కేటీఆర్ గురించి అక్కడ చెప్పేవాడు కాదు, కేసీఆర్ గురించి చెప్పేవాడు కాదు. ఎందుకంటే దాదాపు 5-6 రాష్ట్రాల్లో వీళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. రాజకీయాలు రాజకీయాలు చేసుకుంటూ ఉంటాడు, అందరితో మాట్లాడుతూ ఉంటాడు, కానీ ఎవరి మీద పెద్దగా శత్రుత్వం ఉండదు. అయితే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలతో సీఎం రమేష్ ఈ మధ్యకాలంలో ఎన్నడూ లేని విధంగా ఫైర్ అయ్యారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత తీహార్ జైల్లో ఉన్నప్పుడు కేటీఆర్ నన్ను ఢిల్లీలో అపాయింట్మెంట్ తీసుకుని కలిసిన మాట వాస్తవమా కాదా? కవితని బయటికి తీసుకొచ్చి కవిత లిక్కర్ కేసులన్నీ మాఫీ చేసి ఫోన్ ట్యాపింగ్ కేసులన్నీ మూసేస్తే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తాము అని సీఎం రమేష్కి కేటీఆర్ స్పష్టంగా చెప్పారు. అయితే సీఎం రమేష్ ఫైనల్ నిర్ణయం తీసుకోవడానికి ఆయనే బీజేపీ కాదు, బీజేపీ ఆయన కాదు. అదే మాట ఆయన కూడా చెప్పారు. ఏం చెప్పారు? సరే, నువ్వు ఇచ్చిన ఆఫర్ ఇది, బీజేపీ పెద్దలు ఎవరైతే బీజేపీ అధ్యక్షులు నడ్డా కానీ, ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా ఆ స్థాయిలో ఈ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్తాను, తర్వాత వాళ్ళు చర్చించుకొని తర్వాత ఆ మెసేజ్ నాకు వస్తుంది కాబట్టి ఆ తర్వాత ఏ విషయం మీకు చెప్తానని పంపించారు. బీజేపీ నేతలు ఆలోచించి అసలు అవినీతిలో కూరుకుపోయిన పార్టీని తీసుకొచ్చి బీజేపీలో కలుపుకుంటే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంది. మన పోరాటం తెలంగాణలో బీఆర్ఎస్తోనే జరుగుతూ ఉంది. వారు 10 ఏళ్ళు రాష్ట్రాన్ని దోచుకున్నారు అని మనం ప్రతి వేదికలో విమర్శలు చేస్తూ ఉన్నాం. తర్వాత కాంగ్రెస్ అక్కడ అధికారంలోకి వచ్చింది. ఆ కాళేశ్వరంలో జరిగిన అవినీతి మీద విచారణ కూడా జరుగుతూ ఉంది. మరొక వైపు కవిత లిక్కర్ స్కామ్లో ఢిల్లీలో ఇరుక్కుపోయి ఉంది. ఈ సమయంలో ఈ బీఆర్ఎస్ని తీసుకొచ్చి బీజేపీలో కలిపితే ప్రజల్లోకి ఎలాంటి మెసేజ్ వెళ్తుంది అంటే అందరినీ బెదిరించి చిన్న చిన్న పార్టీలన్నీ బీజేపీ విలీనం చేసుకుంటా ఉంది అనే మెసేజ్ వెళ్తుంది. అసలు తెలంగాణలో బీఆర్ఎస్ చచ్చిపోయింది, ఆ పార్టీ గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ పొత్తుతో బీజేపీ తెలంగాణలో జెండా ఎగరైపోతా ఉంది అనే విషయాన్ని వాళ్ళ నిఘా వర్గాల ద్వారా కేంద్ర నాయకత్వం కూడా గమనించింది. దీంతో ఆ బీఆర్ఎస్ విలీనం మాకు అవసరం లేదు, వదిలేసేయండి, వాళ్ళ మానాన వాళ్ళు పోతారని చెప్పేసి పంపించేశారు. ఇంకా అదే విషయాన్ని సీఎం రమేష్ కేటీఆర్కి స్పష్టంగా చెప్పాడు. నాయన మీరు చేర్చుకుంటా, మీరు వస్తామన్నా కూడా వారు సిద్ధంగా లేరు అని చెప్పినప్పుడు తెలంగాణలో ఈ కమ్మనా కొడుకులు, ఈ చంద్రబాబు నాయుడు మాకు దెబ్బేశాడు, తుమ్మల నాగేశ్వరరావు లాంటి నాయకులు ఎందుకు వదులుకున్నావు అని సీఎం రమేష్ అన్నప్పుడు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు అది. కమ్మనా కొడుకులు తెలంగాణలో ఈడికి దెబ్బేశారంట. ఇక రెడ్లు, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్లంతా పోయారట. ఇక ఈడికి మిగిలింది ఒకడే ఒకడు జగన్మోహన్ రెడ్డి, ఆయన మాకు ముఖ్యం అని చెప్తా ఉన్నాడు. ఇక ఈ విధంగా ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకుంటే ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఎక్కువ రోజులు నిలవరు. ఎందుకంటే ఉద్యమ సమయంలో నువ్వేది మాట్లాడినా చెల్లింది, కానీ ప్రస్తుతం అయితే అది నడవదు. అదే విషయాన్ని సీఎం రమేష్ కూడా స్పష్టంగా చెప్పాడు. సహజంగా లైక్ మైండెడ్ పీపుల్ ఒక పార్టీలో ఉంటూ ఉంటారు. అక్కడ పరిస్థితులు బాగలేనప్పుడు వేరే పార్టీలో కూడా పోతూ ఉంటారు. అలాంటిది ఒక కులాన్ని ఆధారం చేసుకొని ఈ విధంగా మాట్లాడటం మంచిది కాదని చెప్పినా కూడా ఆయన విచ్చలవిడిగా చెలరేగిపోయాడట. దీంతో ఇక ఆ సీఎం రమేష్ ఆ మీటింగ్ కూడా ముగించి అతను పంపించేశాడు. అదే విషయాన్ని సీఎం రమేష్ ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితికి తీసుకొచ్చాడు. దానికి కారణం కేటీఆర్ మరలా గెలుక్కున్నాడు. ఎప్పుడో కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు జరిగిన విషయం ఇది, మీడియా వాళ్ళకు కూడా ఎవడూ తెలియదు. ఆ అర్ధరాత్రి అపాయింట్మెంట్లు అవన్నీ కలుసుకున్నారు, మాట్లాడుకున్నారు, దానికి వాళ్ళ ఇష్టం, అదంతా స్వేచ్ఛ. ఎక్కడ మీడియాలో కూడా వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకున్నట్టు లేదు. అయితే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతా ఉంది, ఆఫర్ ఇచ్చారు అనే విషయం మాత్రం లీక్ అయింది. అది ఎలా లీక్ అయింది అనేది అనవసరం. అయితే ఇంకా దాన్ని అంతటితో పోనిచ్చాడు సీఎం రమేష్. ఎప్పుడు చెప్పలే మీడియాలో, కేటీఆర్ వచ్చి నన్ను కలిశాడు, బీఆర్ఎస్ని విలీనం చేస్తానన్నాడు అని అక్కడ విషయం అక్కడ లీక్ కూడా చేయలేదు. అయితే మరలా గెలుక్కున్నాడు, ఆంధ్ర వాళ్ళ కాంట్రాక్టర్లన్నీ కట్టబెడతా ఉన్నారని. మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఎవరిది? ఆంధ్ర వారిదా, తెలంగాణ వారిదా? 1,00,000 కోట్ల కాళేశ్వరం పనులు మెగా ఇంజనీరింగ్కి ఎలా ఇచ్చారు?
ఇలాగనే ఇచ్చారా అని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. 10 ఏళ్ల బంగారం తెలంగాణ చేస్తా అని 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణని 59,000 కోట్ల నుంచి 1,00,000 కోట్ల అప్పుల్లో తీసుకెళ్ళి దాదాపు 6 లక్షల కోట్ల పనులు చేశామని చెప్తా ఉన్నారు. ఆంధ్ర వాళ్ళకి ఎన్ని ఇచ్చారు, తెలంగాణ వాళ్ళకి ఎన్ని ఇచ్చారు? ఎక్కడైనా వేదిక మీద కూర్చొని మాట్లాడుకున్నాం దమ్ముంటే రా అని పిలిచినా కూడా వారు రారు. కేసీఆర్ ఇంట్లో కూడా ఒక కుంపట మొదలైంది. కవిత రూపంలో ఇతనికి థ్రెట్ ఉంది. ఆ పార్టీ 2-3 ముక్కలయ్యే అవకాశం ఉంది. అందుకే బీజేపీ పెద్దలు కూడా పోయే పార్టీని మనం ఎందుకు అనవసరంగా గెలుకోవడం, వాడే పోయేటట్టున్నాడు కదా, పోతా పోతా మళ్ళీ బీజేపీలోకి వాళ్ళందరినీ తీసుకొచ్చి బీజేపీని నాశనం చేసుకోవడం ఎందుకు అని సరైన నిర్ణయం తీసుకున్నారు. ఇక రాబోయే కొద్ది గంటల్లో మరి కేటీఆర్ సీఎం రమేష్ ఇచ్చిన సవాల్కి స్పందిస్తాడా లేదా చూడాలి. ఊరికే నోరు పారేసుకోవటం, ఒక కమ్యూనిటీని తిట్టడం, ఆ కమ్యూనిటీ వాళ్ళంతా నీకు ఓటు వేయకపోతే అసలు ఆ బీఆర్ఎస్ అనేది తెలంగాణలో లేకుండా పోయింది. మరి కమ్మనాగొడుగులు రెడ్డినాగొడుగులు ఓట్లు నీకు అవసరం లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసాయి, వాళ్ళ ఓట్లు నాకు అవసరం లేదు, ఈ ముండాగొడుగులు నన్ను మోసం చేశారని. అంటే నీకు అధికారం అప్పగించి నిన్ను ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెడితేనే వీళ్ళు మంచోళ్ళు, లేదంటేనేమో దొంగనాకొడుకులు మోసం చేశారు అని బండబూతులు. అదేవిధంగా నోరు పారేసుకుంటే రాబోయే రోజుల్లో జైలు ఖాయం. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కాళేశ్వరం గుచ్చు బిగుస్తూ ఉంది. సరైన ఆధారాలతో లోపలేయాలని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఆధారాలు లేకుండా తీసుకుపోయి ఎవరిని జైల్లో పెట్టడానికి వీల్లేదు. స్పష్టమైన అవినీతి ఆరోపణలు మనం ఆరోపణలు చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన ఆధారాలన్నీ కోర్టులో నిరూపించి లోపలెత్తే వాడు బయటకు రాకుండా వేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడంతో అధికారులు ఆచితూచి వ్యవహరిస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, కాళేశ్వరంలో జరిగిన అవినీతి మీద కూడా ఒక కన్క్లూజన్ వస్తుంది. ఆ తర్వాత మీరు ఎక్కడ ఉంటారో మీకే తెలుస్తుంది. సీఎం రమేష్ వ్యాఖ్యల మీద కేటీఆర్ స్పందిస్తాడా లేదా అనే దాని మీద ఈరోజు మరో వీడియోలో కలుసుకుందాం.